నమస్తే, welcome to VS99 News. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ లో బిజెపి 10 స్థానాలు గెలుచుకుంటుందని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు. విజన్ భువనగిరి పార్లమెంట్ పేరుతో భువనగిరి పట్టణ శివారు ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్రావుతో పాటు నియోజకవర్గంలోని బీజేపీ ముఖ్య కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రజలు దేశంలో సురక్షితంగా ఉన్నారని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు. ప్రజలకు బీజేపీ పట్ల విశ్వాసం ఉందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా ఉన్న దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోలేదని ఆయన విచారం వ్యక్తం చేశారు. అలాంటి తప్పిదం జరగకుండా పార్టీ నాయకులతో ఈ సమావేశాన్ని నిర్వహించి చర్చించామని రామచంద్రరావు తెలిపారు. అందరి అభిప్రాయాలు తీసుకున్నామని ఆయన పేర్కొన్నారు. భువనగిరి పార్లమెంట్ తో పాటు మిగిలిన సీట్లను కూడా గెలిపిస్తామని తెలిపారు.
ఏం కావాలో మనమే చర్చించుకుందాం. మనకేం కావాలో మనమే అడిగి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేసేటటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేద్దాం. మరి ఎన్నికలు దగ్గరనే ఉన్నాయి. మరి మొత్తం భువనగిరి పార్లమెంట్ లో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ రకమైనటువంటి చర్చా కార్యక్రమాలు పెట్టి ఒక విజన్ రూపొందించి ఈ విజన్ అంతా విజన్ భువనగిరి పార్లమెంట్ పేరుతో ఒక డాక్యుమెంట్ రెడీ చేసి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి అందించి తద్వారా నిధులు విడుదల చేయాలనేటువంటి కార్యక్రమం చెప్పొచ్చు అని చెప్పి మనం ఒక అంటే ఒక కృత నిశ్చయంతో మనం ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరికైనా డౌట్ ఉందా ఈసారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో? మనం ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుందాం. దీనికి సంబంధించి ఎవరైనా అంటే ఎట్లా ఉంటుంది ఈ కార్యక్రమ కల్పన అనే దాని మీద మనం ఒకటి మాట్లాడుకుంటే
సతమతం అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ మరి ఈ పార్లమెంటు ప్రాంతాన్ని, ముఖ్యంగా భువనగిరి ప్రాంతాన్ని, ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఏ విధంగా మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మోడీ గారి నాయకత్వంలో మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలాంటి సమస్యలపై దృష్టి పెట్టాలి, ఏ వేటిని ప్రయారిటైజ్ చేయాలి, ఏవి ప్రజలను బాధిస్తున్నాయో తెలుసుకునే దాంట్లో భాగంగా ఈరోజు భువనగిరి అసెంబ్లీలో భువనగిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి విజన్ 24 కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి రామచంద్రరావు గారు ఎక్స్ఎమ్మెల్సీ వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారి సమక్షంలో ఎంతోమంది మేధావులు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, భువనగిరి టౌన్లో ఉన్నటువంటి డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి రహదారుల ప్రాబ్లం అయితేనేమి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మూసీ నది కాలుష్యం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పంటల సమస్యలు అయితేనేమి, అలాగే వాటితో పాటు ఇక్కడ ఉన్న సమస్యలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పొటెన్షియల్, ముఖ్యంగా ఇక్కడ టూరిజం ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ని అభివృద్ధి చేయడం వల్ల ఇక్కడ ఏ విధంగా ఉపాధి కల్పన జరుగుతుంది, ఇక్కడ IT రంగానికి సంబంధించినటువంటి ఎంత పొటెన్షియల్ ఉంది, ఇక్కడ ఉన్న విద్యా సంస్థలు కానీ వీటి వల్ల ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఏ విధంగా అవకాశాలు తేవచ్చో వారు చర్చించడం జరిగింది. వాటిని అన్నింటినీ క్రోడీకరించి ఒక విజన్ డాక్యుమెంట్ని రూపొందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా నిర్వహిస్తూ మరి చివరిగా భువనగిరి పార్లమెంట్కి సంబంధించినటువంటి ఒక విజన్ డాక్యుమెంట్ రూపొందించి ఏది కేంద్ర ప్రభుత్వ సహకారంతో సాధించుకోవాలి, ఏది రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తీసుకురావాలి, ఏవి ఇద్దరితో కలిసి పనిచేయాలనే దానిపై ఒక కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. దాని ద్వారా ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధికి బాటలు వేస్తాయని గట్టిగా విశ్వసిస్తా ఉన్నాం.
దాని మీద మేము ఆల్రెడీ నిన్న అమిత్ షా గారు మాకు దిశా నిర్దేశం ఇచ్చారు. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో మేము మాకు ఉన్నటువంటి ఒక ఫేవరబుల్ అట్మాస్ఫియర్ని కూడా మేము మా వైపు మళ్లించుకోలేకపోయినామో, ఈ తప్పిదం మళ్ళీసారి జరగొద్దు. పార్లమెంట్ ఎలక్షన్లో ఇప్పుడు నేర్చుకున్నటువంటి ఒక ఏదైతే మనం శిక్ష ఉందో దాని మన ఎక్కడైతే తప్పుడు పోయినాయో ఈ గుణపాఠం ఏదైతే ఉందో దాని మీద మేము ఆధారపడి మళ్ళీ పార్లమెంట్లో మాకు పడే ఓట్లు మాకు పడేలానే ఏదైతే నరేంద్ర మోదీ గారి గురించి మంచి అభిప్రాయం ఉందో, నరేంద్ర మోదీ గారి గురించి ఏదైతే వాతావరణం పాజిటివ్గా ఉందో దాన్ని ఓట్ రూపంలోనే మలుచుకునేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అమిత్ షా గారు నిన్న వచ్చారు. మళ్ళీ ఎలక్షన్స్ దాకా అనేక మంది మా నాయకులు వస్తారు, మాకు దిశానిర్దేశం చేస్తారు. మేము ప్రజల్ని కూడా మేము అపీల్ చేస్తూ ఉన్నాం, దేశం కోసము, దేశ సమగ్రత కోసము, దేశం ఒక సంస్కృతిని కాపాడుకోవడానికి, దేశ అభివృద్ధి కోసం కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించండి. మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. మిషన్ భువనగిర్, విజన్ భువనగిర్ అనేటటువంటి ఒక కార్యక్రమము జిల్లా అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ శ్యామ్ సుందర్ గారు, అదేవిధంగా కప్పర ప్రసాద్ గారు దాన్ని అధ్యక్షత వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక సమస్యల గురించి చర్చించారు. రేపు భారతీయ జనతా పార్టీకు మనం ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి మనము భువనగిరి నుంచి మద్దతు పలకాలే కేంద్రంలో అనేటటువంటి ఆలోచనతో ఈ సభకు చాలామంది భువనగిరి నియోజకవర్గంలో ఉన్న మేధావులు రావడం జరిగింది. ఈ మేధావులందరూ కూడా ఈరోజు చాలామంది వారి యొక్క అభిప్రాయం చెప్పారు. నిజంగా ఈరోజు భారతదేశము నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో సురక్షితంగా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమ బాటలో నడుస్తున్న విషయాన్ని మనం అందరూ కూడా గుర్తించడం జరిగింది. నాకు పూర్తి నమ్మకం ఉంది, రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరితో పాటు తెలంగాణలో 10 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రపంచంలో భారతదేశము ఆర్థిక రంగంలో 5వ స్థానంలో ఉండటం కానీ, లేకుంటే ఈ దేశంలో మార్పులు రహదారులు కానీ, ఇంకా ఇక్కడ పారిశ్రామిక ఒక కేంద్రాలు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఒక వారికి ఏవైతే నూతనంగా అయినటువంటి ఒక మార్కెట్ సపోజ్ పెంచడంలో కానీ, రైతు కేంద్రాలు కానీ, ఇవన్నీ కూడా ఏదైతే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దానివల్ల రైతులు, అదేవిధంగా విద్యావంతులు, విద్యార్థులు, ఈ యొక్క దేశంలో ప్రజలు స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో వారు చూశారు. కాబట్టి పూర్తిగా నాకు నమ్మకం ఉంది, ఏ ఒక్క పార్టీ కూడా లేకుంటే ఏ కూటమి కూడా నరేంద్ర మోదీ గారిని ఎదుర్కోలేదు. ఈసారి భారతదేశంలో మరొక్కసారి బీజేపీ ప్రభుత్వం వస్తుంది. అందులో తెలంగాణ నుంచి 10 మంది ఎంపీలు తెలంగాణ వారికి బహుమానంగా ఇస్తారని చెప్పేసి నమ్ముతా ఉన్నాను.